మీరు చిన్న పిల్లల స్వభావం గలవారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు. పసి హృదయాలు అవి ప్రభువుకు కేంద్రాలుగా ఉంటాయి. ఈ యొక్క సన్నివేశంలో చూడగలిగితే మనము తన తాతయ్య మీద ఉన్న ప్రేమకు, తన తాతయ్య మీద ఉన్న ప్రేమను దేవునికి వ్యక్తపరుస్తున్నాడు.
Tudo leva ele para Deus, para ele conversar com Jesus. Livra, Jesus.
తన పసి హృదయంతో దేవునికి ప్రార్థన చేస్తూ తన తాతయ్యను, దేవా కాపాడు, నా తాతయ్యను స్వస్థపరచు, మా తాతయ్యను దీవించు అని ప్రార్థన చేసినప్పుడు ఈ యొక్క సన్నివేశంలో మనం చూడగలిగింది, తెలుసుకోగలిగింది అంటే కయీను హేబెలులు ఏ విధంగా దేవునికి బలి అర్పించారో ఆ సన్నివేశం మన కళ్ళ కట్టంగా తెలుస్తుంది.
Livra. Que lindo, mamãe!
నీ హృదయము విరిగి నలిగిన మనస్సు అది దేవునికి ఇష్టమైనది. ఈ చిన్నవాడు విరిగి నలిగిన మనస్సుతో తన తాతయ్య మీద ఉన్న ప్రేమనే కాదు, దేవుని ప్రేమను కూడా పొందుకోగలిగాడు. కనుక మన బిడ్డలకు సైతం దేవుని మీద ఉన్న ప్రేమను తెలుపుదాం, అటు ఆత్మీయ స్థితులకు వారిని నడిపిస్తాం, దేవునికి కేంద్రాలుగా వారి జీవితాలను తయారు చేస్తాం. అటు ఆత్మీయ అనుభవంలోకి దేవుడు మనల్ని, మన చంటి బిడ్డలను నడిపించునుగాక. Amen, amen, amen.